హాయ్ అండి. ఈరోజు బీరకాయ పప్పు చేశానండి. కమ్మగా ఉంటుంది. అట్లాగే కొబ్బరి పచ్చడి అండి, అద్భుతంగా ఉంటుంది. ముందుగా పచ్చిమిర్చిని, చింతపండుని నూనె వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ మొత్తాన్ని కచ్చాపిచ్చగా నూరుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందామండి. తిరగమాతలో మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ వేయండి. మిగతా అన్నీ మనకు తెలిసినవే. ఇప్పుడు మెదుపుకున్న ఈ కొబ్బరి పచ్చడిలో తిరగమాత వేసుకుందామండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అండి. ఇప్పుడు పప్పు చేసుకుందాం. ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. బీరకాయ ముక్కలు, టమాటా, ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు అన్నీ వేసానండి. వేసి పసుపు, కారం వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ గిన్నెని దించి దాంట్లో ఎక్సెస్ వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. పప్పులో ఉప్పు వేసి మెదిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. ఇంగువ వేయటం మర్చిపోకండి. ఈ తిరగమాతలో ఇప్పుడు మనం నీళ్లు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ పోద్దామండి. ఇది కొంచెం బాగా ఉడికాక మెదుపుకున్న పప్పు కూడా వేసుకుందాం. చూసారా, ఎంతో రుచిగా ఉండే బీరకాయ పప్పు రెడీ.